రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజలకు లోపభూయిష్టమైన పరిపాలన అందించిందని, సామాజిక న్యాయానికి తూట్లు పొడిచిందని తెలుగుదేశం పార్టీ నాయకులు రుద్రకోటి సదాశివం, సత్తు మధుసూదన్ యాదవ్లు విమర్శించారు. సోమవారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు పలు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని, అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం what are you doing అంటూ వాటిని తొలగించి తొంగలో తొక్కిందని వారు విమర్శించారు. చంద్రబాబు నాయుడు సంకల్పయాత్ర పేరుతో రా కదలిరా అంటూ ప్రజలకు భరోసానిస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటూ ఇంటికి వెళ్లడానికి సిద్ధమవుతున్నారని ఎద్దేవా చేశారు. ఎన్నికలకు ముందు మద్య నిషేధం, జాబ్ క్యాలెండర్, సిపిఎస్ రద్దు వంటి అంశాలను ప్రాతిపదికగా తీసుకుని అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించారని ఆయన విమర్శించారు. రానున్న ఎన్నికల్లో ఓటర్లు తగిన విధంగా బుద్ధి చెబుతారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు విశ్వనాథం, కరాటే చంద్ర, తంజావూరు రామయ్య, ఆముదాల తులసిరాం పాల్గొన్నారు.
ఒక అడ్మినిస్ట్రేటర్, ఒక పరిపాలనా అధ్యక్షుడు. అలాంటిది మీరు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకునేదానికి ఒక పథకం ఉందా అని అడిగినారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో 11 డిఎస్సీలేసి 1.5 లక్షల మందికి టీచర్ పోస్టులు ఇచ్చినారు. అదేవిధంగా చేతి వృత్తులు, కుల వృత్తులకి 750 కోట్ల రూపాయలతో అద్భుతమైన ఆదరణ పథకం పెట్టి సబ్సిడీ కింద మంచి నాణ్యమైన పనిముట్లు ఇచ్చి బీసీలను ఆదుకున్నాడు. అదేవిధంగా పేదలకు అన్నా క్యాంటీన్లు, బడుగు బలహీన వర్గాలకి 5 రూపాయలకి అన్నమో రామచంద్ర అన్నమటిస్తున్న ప్రభుత్వంలో 5 రూపాయలకి పేదలకి అన్నం పెట్టిన మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.